నమస్కారం, ట్రిపుల్ ఎస్ కేరళ రెమెడీస్ కి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు triple S devotional group Kerala Guruji doctor Sivanarasimhan Tantri గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి. స్వామి శరణం షట్శాస్త్ర శరణమయ్యప్ప.
గురుగారు, ప్రతి ఒక్కరూ నాగదోషం, కుజదోషం, శని దోషాలతోటి బాధపడుతూ ఉంటారు. మళ్ళీ అన్ని గ్రహాలు కూడా మనకి అనుకూలంగా మారి ఎవ్వరికి కూడా ఏ ప్రాబ్లం రాకుండా ప్రతి ఒక్క బాధకి మీ రెమెడీ పనికొచ్చేలాగా తెలియజేయండి గురుగారు. ఏదైనా రెమెడీ ఉంటుందా ప్రతి ఒక్క బాధకి పనికొచ్చే రెమెడీ?
ఖచ్చితంగా ఉంటుందమ్మా. అందరూ కూడా సరే, కుజదోషమని, నాగదోషమని, శని ప్రభావాలని, శుక్రదోషాలని, గురు దోషాలని ఎన్నో ఉండే. అన్ని దోషాలకు ఒకటే పరిహారం చెప్తాను. పరిష్కారము ఆ చేయడం వల్ల గ్రహశాంతి పెరిగి మీకు సంబంధించిన కార్యక్రమాలు ముందుకు వెళ్తుంటాయి.
ఓకే ఓకే.
అలాంటి ప్రత్యేకమైన రెమెడీ మనం చెప్పేసుకుని మన ట్రిపుల్ ఎస్ కేరళ రెమెడీ ప్రేక్షకులు అందరూ కూడా హ్యాపీగా ఆనందంగా ఉండాలనే కదా మనం ఎన్నో రెమెడీ చేసుకుంటూ వస్తున్నాం.
అంటే ఇది ప్రతి ఒక్క సమస్యకి ఉపయోగపడే రెమెడీ.
ఉపయోగపడే రెమెడీ అనమాట.
ఓకే.
నవగ్రహాలకు సంబంధించిన నవగ్రహాలను కూడా శాంతింపజేసే అన్ని ఏ గ్రహాలు ప్రతికూల యోగమున్నా మంచి యోగం ఉన్నా ప్రతికూల యోగం నుంచి మంచి యోగంలోకి మారేటి అనమాట.
ఓకే.
ప్రతికూల ప్రభావం ఇచ్చే గ్రహాలన్నీ కూడా మంచి ప్రభావం ఇచ్చే విధంగా మనము రెమెడీ చేయడం వల్ల సక్సెస్ ఉంటుంది అనమాట.
తప్పకుండా గురుగారు.
సరే, కుజదోషం సపరేట్ రెమెడీ, శని దోషం సపరేట్ రెమెడీ, ఒక్కొక్క దోషం నాగదోషం సపరేట్ రెమెడీ, రాహుకేతుల దోషం సపరేట్, అన్నీ కాకుండా అన్ని ఏం నడిచింది అన్నీ కాకుండా ఒకటే దగ్గర అన్నీ కూడా ఒకటి పరంగా ఏదైతే చేయడం వల్ల అన్ని గ్రహాలు ఒకటేసారి అనుకూలంగా మారుతాయని ఆలోచన.
ఏల్నాటి శని, అర్ధాష్టమ శని. ఓకే. ఓకే, తప్పకుండా.
అట్లా అవన్నీ చేద్దాం మనము, అనుకూలంగా మారేటట్టు చేసేద్దాం. ఓకేనా? అది ఇవన్నీ రెమెడీ రాహుకు సంబంధించిన రెమెడీ కాకుండా ఎలాంటి శని కూడా అన్ని గ్రహాలు ఒకటేసారి అనుకూలంగా మారే రెమెడీ చెప్దాం. ముందుగా మా స్వామివారి ధ్యానం చేసుకుని ఆయన పర్మిషన్ చేసుకుని మీ అందరూ హ్యాపీగా ఉంటారని చెప్పేద్దాం. ఓకేనా? స్వామి సురుముత్తేరే అర్చన కార్యంగా ఎరుమేలి ధర్మశాస్త్ర శబరిగిరీశని హరిహసుతన జ్యోతిష రూపణ ఉమాపతి రమాపతి భాగ్యపుత్రం శ్రీ పరశురామ దేవాయ నమో వల్లభాయ నమో నమః. ఏం లేదు, చిన్న రెమెడీ వల్ల అన్ని గ్రహాలు ప్రతికూలంగా మారడానికి, అనుకూలంగా ఉండి మనకు అన్ని సక్సెస్ కావడానికి, ఏదైతే దుష్ప్రభావం నుంచి గ్రహాలని అనుకూలమైన ప్లేసెస్ లేకపోతే మనకి ఎలా ప్రాబ్లం ఇస్తుంటుందో అవన్నీ మనకు అనుకూలంగా మారే గ్రహాలు మనకు శుభదాయకంగా శుభగ్రహాలుగా మారేటట్టుగా సిస్టమ్ అనమాట.
ఓకే.
అందరూ కూడా అన్ని గ్రహాలు ఏదో విధంగా అన్ని సమాఫలంగా ఉండేటప్పుడు పుట్టారు. ఏదో విధంగా మన పాపకర్మలను తగ్గట్టు పుడతారనమాట. మనం పుట్టేటప్పుడు పూర్వజన్మకు సంబంధించిన పాపకర్మల తగ్గట్టు పుణ్యకర్మల తగ్గట్టు మన గ్రహాలు ఆ విధంగా యోగం ఉండి ఆ విధంగా కొన్ని కొన్ని స్థానాలలో ఉండి మనం ఆ విధంగా మనం జన్మిస్తాం. ఇట్లా పితృకర్మ దోషం అని, మాతృకర్మ దోషం అని, కుజదోషం అని, నాగదోషం అని, రాహుకేతుల దోషం అని, శని, ఇవన్నీ గ్రహాలకు సంబంధించిన కొన్ని కొన్ని రకాలుగా ఉంటాయి.
అవును.
గ్రహణ దోషాలని,
ఆ దోషాలు ఉండడం వల్ల
సూర్యగ్రహణ దోషం, చంద్రగ్రహణ దోషం, ఈ దోషాల వల్ల ఏమైందంటే మనం ఎదగకుండా డిస్టర్బ్ అవుతాం అన్నమాట.
ఓకే.
ఇప్పుడు ఎంత వర్క్ చేసినా కూడా ఏ పనులు అవుతలేదు, ఎంత కష్టపడ్డా విలువ ఉండడం లేదు, ఎక్కడ కూడా మనకు పేరు ప్రఖ్యాతులు రావడం లేదు, ఎంత కష్టపడ్డా మనకు వేస్ట్ అవుతుంది, ఎంత ఇది చేసినా కూడా మనకి ఇది అవుతలేదు అని చెప్పి మనకి ఎన్నో లాగా ఉంటుంది అన్నమాట.
అవును.
అట్లా మనకు ప్రాబ్లం వచ్చేస్తుంది.
ఏదైతే ఆ దోషాల పరంగా ఏదైతే ఉందో అది ఒకటే రెమెడీస్ వల్ల మనం సక్సెస్ చేసేటట్టు మనం చేసుకోవచ్చు. ఏం లేదు, ఇందులో ఏం చేయాలంటే నవగ్రహాల అనుకూలంగా మారడానికి ఎప్పుడైనా సరే, ఏ నెల అయినా సరే, ఈ అమావాస్య వస్తుంది, రేపు వచ్చే మహాలయపక్ష అమావాస్య అయినా పర్లే, కాకపోతే ఏ అమావాస్య ముందే అయినా ద్వాదశి
ఓకే.
రోజు అంటే త్రయోదశి ముందుకు వచ్చేస్తున్నట్టు, అంటే దాదాపు అమావాస్యకు 2 రోజులు 3 రోజులు ముందు అనుకోండి. ద్వాదశి రోజు ఈ నవగ్రహ నవధాన్యాలు దొరుకుతాయి షాప్లలో.
అవును.
ఏ గ్రహానికి ఆ ధాన్యాలు సపరేట్ సపరేట్ 100 100 గ్రాములు తీసుకోవాలి.
ఓకే గురుగారు.
జొన్నలు అని సపరేట్ సపరేట్, గోధుమలు, తర్వాత బియ్యం, వడ్లు బియ్యం అన్నట్టు, తర్వాత ఒకటి ఒక దానికి సంబంధించి కందులు అన్నట్టు, పెసర్లు అన్నట్టు, శనగలు అన్నట్టు, బొబ్బెర్లు అన్నట్టు, ఇట్లా నువ్వు నల్ల నువ్వులు అన్నట్టు, ఇట్లా మనకు ఉలువలు అన్నట్టు, ఇట్లా అన్నీ కూడా మినుములు అన్నట్టు, ఇవన్నీ కూడా 9 రకాల 9 గ్రహాల 100 100 గ్రాములు సపరేట్ సపరేట్ తీసుకోవాలి.
9 గ్రహాలకి సంబంధించిన వస్తువులు. ఓకే.
తీసుకొని ద్వాదశి రోజు ఒక పాత్రలో వేసేసి వాటర్ పోసి నానబెట్టాలి.
అన్నీ కలిపేయమంటారా?
అప్పుడు అన్నీ కలిపేయచ్చు.
ఓకే.
కొనేటప్పుడు మాత్రం 100 గ్రాములు సపరేట్ సపరేట్ తీసుకోవాలి.
అవును.
900 గ్రాములు అయితే అన్ని 9 నంబర్గా మారుతాయి.
ఓకే.
100 గ్రాములు 900 గ్రాములు. ఇవన్నీ కూడా ఒక పాత్రలో వాటర్ పోసి నానబెట్టాలి ఆ రోజు. ఆ రోజు నానబెట్టేసి మరుసటి రోజు అయితే మనకు 3 రోజుల ముందు కదా, 3 రోజుల ముందు మనకు ద్వయదశి రోజు మనం నానబెట్టాం. త్రయోదశి రోజు వాటర్ తీసేసి, ఒక వాటర్ తీసేసేయాలి. తీసేసి ఒక తెల్ల గుడ్డ తెచ్చుకోవాలి.
ఓకే గురుగారు.
తెల్ల బట్ట ఏదో ఎందులోనే తెచ్చుకోవచ్చు మనం, హాఫ్ మీటర్ పావు మీటర్ అట్లా. దాన్ని కొంచెం తడిగా చేసేయాలి. కొత్తది తెచ్చుకోవాలి, కాటన్ బట్టనే తెచ్చుకోవాలి. దాన్ని కొంచెం తడి చేసేసుకొని ఈ ఏదైతే మనము నవధాన్యాలు నానబెట్టి పెట్టామో దాన్ని ఆ గుడ్డలు వేసేసి గట్టిగా మూట కట్టాలి.
ఓకే.
గట్టిగా మూట కట్టేసి దాన్ని ఒక ప్లేట్లో, స్టీల్ ప్లేట్ అయినా ఏ ప్లేట్ అయినా పక్కన పెట్టేసి మనం ఏడ దేవుడి దేవాలయం దీపారాధన చేస్తుంటామో అక్కడ పెట్టాలి వారి ముందు. అంటే వారి చూపు నవధాన్యం పడుతుంది. మనం ఏం పెట్టామో త్రయోదశి రోజు పెట్టాం. ఒకరోజు నానుతుంది, ఒకరోజు మొత్తం అందులో ఉంటుంది. 4th day, 14th day, త్రయోదశి 13, తెల్లారితే 14వ డే, 15వ డేకి అమావాస్య వస్తుంది అనమాట.
ఓకే.
అయితే మనం ఏం చేసినామంటే మనం త్రయోదశి రోజు మూటగట్టి పెట్టిన వాటర్ తీసుకొని అది మనం అమావాస్య రోజు మధ్యాహ్నం సమయంలో వెళ్ళేసి ఆవుకి మనం పెట్టేస్తాం అనమాట. ఆ నవధాన్యాలు మొలకెత్తుతాయి మంచిగా. మొలకెత్తిన ధాన్యాన్ని తీసుకెళ్ళి మనం ఎప్పుడైతే ఆవుకైతే పెడతామో, ఈడ ఒక్కటేంటంటే ఒడ్లు పెట్టకుండా బియ్యం పెట్టాలి.
ఓకే.
చంద్రుడి సమయం ఒడ్లు పెడతారు, ఆ ప్లేస్లో బియ్యం పెట్టాలి అంతే. అంటే ఒడ్లు ఆవు తింటే ఇబ్బంది పడుతుంది కాబట్టి ఒడ్ల కాకపోతే ఆ ఒడ్ల ప్లేస్లో బియ్యం పెట్టాలి.
ఓకే గురుగారు.
ఇవన్నీ 100 గ్రాములే కదా, అన్ని నవధాన్యాలు అన్నీ కూడా ఒక దగ్గర మూట కడితే అన్నీ కూడా కొన్ని ధాన్యాలు మొలకెత్తుతాయి. అందులో కొన్ని ధాన్యాలు మొలకెత్తుతాయి.
అవును. అవును.
అవన్నీ తీసుకెళ్ళి మనము ఆ గుడ్డతో సహా అలానే తీసుకెళ్ళేసి దాన్ని ఓపెన్ చేసేసి ఒక ప్లేట్లను ఇలా పెట్టేసి ఆ గోశాల వెళ్ళేసి ఏదైతే ఏదైతే గోమాతకు మనమే తినిపించినట్లయితే ఈ గ్రహాలన్నీ మహాశాంతి జరుగుతాయి.
గోవుకి పెట్టేసేయాలి.
ఏదైతే క్లాత్ తీసుకెళ్ళావు కదా, వైట్ కలర్ క్లాత్, అది మళ్ళీ ఇంటికి తీసుకురావద్దు, అక్కడనే వేసేసేయాలి, లేకుంటే పక్కకి వేసేసేయాలి, ఇంటికి వచ్చేయాలి.
అవును, అక్కడే పెట్టేసేయాలి.
తద్వారా మనకు ఏదైతే అమావాస్య రోజు అలా ఏదైతే మనకు అమావాస్య 3 రోజుల ముందు అలా చేసి అమావాస్య రోజు మనం అలా పెట్టినట్టయితే మనకి ఇన్ని ఉన్న నవగ్రహాన్ని ఏ దోషాలైనా కూడా అన్ని సమఫలంగా సమానంగా ఆ దోష పరిహారాలన్నీ అయిపోతుంటాయి. ఎంత పెద్ద యోగాలు, హోమాలు, జపాలు, తపాలు చేసిన తీరని అన్నీ కూడా ఈ చిన్న రెమెడీ వల్ల మనకు తీరిపోతుంది, సక్సెస్గా ఉంటాం అన్నమాట.
ఓకే.
మన గ్రహ దోషాలన్నీ పోతే అన్ని ముందుకు వెళ్తున్నాం, ప్రత్యేకంగా వెళ్తుంటాం. ఇది మన ప్రత్యేకమైన రెమెడీ, మన SSS Kerala remedy మీకు ప్రత్యేకంగా అందిస్తున్న రెమెడీ అనమాట.
తప్పకుండా గురుగారు. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్క వీడియోలో ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వీళ్ళు ఈ ప్రభావం ఉన్న వాళ్ళు బాధపడుతున్నారు అని వింటూ ఉన్నాం. సో అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా ఉండి ఏ శని ప్రభావం మన మీద పడకుండా ఉండడానికి ఎంతో చక్కటి చిన్న రెమెడీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
స్వామి శరణమయ్యప్ప.
చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.